హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు మన వీడియోలో అయితే శివునికి ఇష్టమైన ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తే అష్టైశ్వర్యాలను పొందవచ్చు కదా. కార్తీక సోమవారం చేసే పూజలతో శివానుగ్రహం మనము ఎప్పుడూ కూడా పొందవచ్చు. అయితే ఈ నెల ఇరవై ఐదు ఈ నెల నవంబర్ ఇరవై ఐదవ తేదీన చివరి కార్తీక సోమవారం వచ్చింది. అన్ని సోమవారాల్లో చివరి కార్తీక సోమవారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ఎంతో ఇష్టమైన ఈ చివరి కార్తీక సోమవారం నాడు శివుడిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. నవంబర్ ఇరవై ఐదవ తేదీ చివరి కార్తీక సోమవారం నాడు శివుడిని పూజించడం వల్ల మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మనం కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం. కార్తీక మాసం నెల రోజులు పూజ చేయలేని వారు ఈ పవిత్రమైన చివరి కార్తీక సోమవారం రోజున ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. నవంబర్ ఇరవై ఐదవ తేదీ చివరి కార్తీక సోమవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేయాలి. కార్తీక సోమవారం తలస్నానం చేసేటప్పుడు తలకు తలకు స్నానం చేసేటప్పుడు తలకు షాంపూని పెట్టకూడదు. కార్తీక సోమవారం ఇంట్లో దీపారాధన చేసే వాళ్ళు పిండి ప్రమిదలతో దీపారాధన చేస్తే మనకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మన ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి చివరి కార్తీక సోమవారం పూజ చేసే స్త్రీలు బియ్యం పిండితో బియ్యం పిండిలో కొన్ని నీళ్లు పోసి ముద్దలాగా కలిపి పిండి ప్రమిదలు తయారు చేసి శివునికి ముందు రెండు పిండి ప్రే పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఇలా పిండి దీపం వెలిగించగానే ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించడం చాలా మంచిది. పూజలో నైవేద్యంగా అరటిపళ్ళు కానీ చిన్న బెల్లం ముక్క కానీ నైవేద్యంగా సమర్పిస్తే ఇంకా మంచిది. చివరగా పరమేశ్వరునికి హారతిచ్చి మూడు ప్రదక్షిణాలు చేసి శివునికి నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా చివరకు చివరి కార్తీక సోమవారం ఇంట్లో పూజ చేసి రోజంతా ఉపవాసం ఉండాలి. కార్తీక సోమవారం ఉపవాసం ఉన్నవారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కటిక ఉపవాసం ఉండకుండా పండ్లను కూడా తీసుకోవచ్చు. ఉపవాసం ఉండలేని వారు శివుణ్ణి ధ్యానిస్తూ ఉంటే ఇంకా మంచిది. మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. సాయంత్రం మళ్ళీ తలస్నానం చేసి ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించి ఇంటి తలుపులను మూసి ఉంచకుండా మెయిన్ డోర్ను కాసేపు తెరిచి ఉంచితే ఆ దీపం వెలుగుకు లక్ష్మీదేవి ఆకర్షిస్తుందని మన ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుందని, లక్ష్మీదేవి ఉన్న ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుందని మన నమ్మకం. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత ఆరు గంటలకు శివాలయానికి వెళ్ళి శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులను దీపం వెలిగించాలి. శివాలయంలో ఉండే ధ్వజస్తంభం దగ్గర కానీ ఉసిరి చెట్టు కింద కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగి వెలిగించాలి. చివరి కార్తీక సోమవారం రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలందరూ ప్ర ప్రత్యక్షమవుతారట. కాబట్టి ఈ దీపాన్ని ఆ పరమేశ్వరునిగా భావించి దీపానికి అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పాటుగా ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. మన ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. విభూది అంటే శివునికి అత్యంత ప్రీతికరమైనది. కార్తీక సోమవారం విభూతిని ధరించిన వారికి ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ చివరి కార్తీక సోమవారం రోజున శివాలయానికి వెళ్ళిన భక్తులకు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభానికి పసుపు కుంకుమలు వేసి ధ్వజస్తంభాన్ని ముట్టుకొని మన మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరిక నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతాయట. అలాగే పవిత్రమైన ఈ చివరి కార్తీక సోమవారం నాడు శివాలయం గోపురంలో శివపార్వతులు కొలువై ఉంటారు. కాబట్టి ఈ కార్తీక సోమవారం శివాలయానికి వెళ్ళిన వారు శివాలయంలో ఉన్న గోపురాన్ని చూస్తూ శివుణ్ణి స్మరించుకుంటే మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసంలో ఖచ్చితంగా వెలిగించాల్సిన దీపాల్లో నారికేల దీపం ఒకటి. కొబ్బరి చిప్పులో వెలిగించే దీపాన్నే నారికేల దీపం అని అంటారు. శివునికి అత్యంత ఇష్టమైన దీపాలతో దీపాలతో కొబ్బరి చిప్ప దీపం ఒకటి. ఒక కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి అందులో మూడు ఒత్తులు వేసి శివుని ముందు దీపం వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి కోరిన వరాలన్నీ ప్రసా ప్రసాదిస్తాడని మన నమ్మకం. కాబట్టి ఈ కార్తీక మాసం ముగిసేలోపు శివుని ఆశీర్వాదం సంపూర్ణంగా పొందాలంటే ఈ కొబ్బరి చిప్ప దీపాన్ని ఖచ్చితంగా వెలిగించాలి. ఇంటి గడపకు లక్ష్మీదే ఇంటి గడపను లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం కాబట్టి ఈ కార్తీక సోమవారం రోజున మన ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. ఏ స్త్రీ అయితే గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతుందో ఆ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. చివరి కార్తీక సోమవారం రోజున ఖచ్చితంగా తులసిని పూజించాలి. సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో తులసి పూజ చేయాలి. తులసి కోట ముందు శుభ్రం చేసి అష్టదళ ముగ్గును వేసి ముగ్గు పైన ఒక మట్టి దీపం మట్టి దీపంతో పెట్టి దీపములో తొమ్మిది ఒత్తులు వేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ తులసి కోట ముందు దీపం వెలిగించాలి. దీపం వెలిగించిన తులసి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తే మన మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. శివునికి ఇష్టమైన ఈ సోమవారం రోజున తులసి కోట ముందు దీపం వెలిగిస్తే మన కుటుంబానికి చాలా మంచిది. కార్తీక సోమవారం తులసిని పూజించిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ కార్తీక సోమవారం శివలింగంపై చెంబుడు నీళ్లు పోసిన ఆ శివయ్య మన భక్తికి పులకరించిపోయి కోరిన కోరికలు తప్పక నెరవేరుస్తారట. శివపూజలో ఒక గన్నేరు పువ్వును సమర్పిస్తే వే వెయ్యి జిల్లేడు పువ్వులతో శివుణ్ణి పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే గోమాతకు ఆహారం తినిపించిన వారికి జన్మ జన్మల అదృష్టం వర్తిస్తుంది. ముఖ్యంగా శివాలయంలో రుద్రాభిషేకం జరిపిస్తే ఏడు తరాల ఐశ్వర్యం మన ఇంటికి కలుగుతుంది. శివునికి ఇష్టమైన గంధంతో మన ఇంటి ప్రధాన ద్వార తలుపుల పైన స్వస్తిక్ గుర్తును గీయండి. స్వస్తిక్ గుర్తులో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో మన ఇంటి ద్వారం పైన స్వస్తిక్ గుర్తు గీస్తే మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కార్తీక సోమవారం నాడు కనకధార సూత్రం జపిస్తే మన కుటుంబానికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా జీవిస్తారట. రాహుకేతు దోషాలతో బాధపడేవారు రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయట. చివరి కార్తీక సోమవారం రోజు అలాగే నారికేల దీపాన్ని వెలిగించినా కూడా చాలా మంచిది. నారికేల దీపం అయి ఉండొచ్చు, పిండి దీపారాధన, ఉసిరి దీపారాధన ఏవి చేసినా కూడా ఏవి చేసినా కూడా మనం శివుడి అనుగ్రహం కోసం చేస్తాం కదా. అలాగే వాటితో పాటు పేదవాళ్ళకి మనం ఏవైనా దానం చేసినా వాళ్ళకి అవసరమైనవి ఏవైనా ఇచ్చినా కూడా ఇంకా మంచిది. కార్తీక కార్తీకంలో చివరి కార్తీక సోమవారం అందరూ చక్కగా చేసుకోవాలని, ఆ శివుడు అనుగ్రహం మనందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెల రోజులు కార్తీకం చేయలేని వాళ్ళు శివునికి చెంబుడు నీళ్ళు పోసి పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. అలాగే పిల్లల చదువులు అవ్వనివ్వండి, పిల్లల భవిష్యత్తులు అలా అవ్వనివ్వండి, ఏవి కూడా మనం ఏమి కోరుకున్నా కూడా మన కోరికలో న్యాయం ఉంటే తప్పకుండా ఆ కోరిక ఆ శివుడు తప్పకుండా నెరవేరుస్తారని నా నమ్మకం అండి. అందరూ చక్కగా పూజలు చేసుకొని కార్తీక సోమవారం లాస్ట్ వారం నది స్నానం చేసి దీపాలు నదిలో వదిలా కూడా అరటి డప్పల్లో వదిలితే చాలా మంచిది.
ఓకేనండి, నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నాను. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వర. ఓం నమ శివాయ.